Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? కాకరకాయ గ్రేవీ కర్రీ అండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూడండి. ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. కాకరకాయలను 2-3 సార్లు మంచిగా కడుక్కోవాలండి. కడిగిన తర్వాత ఇలా కట్ చేసుకోవాలి. సీడ్స్ అన్నీ తీసేయాలండి. ముదిరిన సీడ్స్ ఉంటాయి కదా, అవన్నీ తీసేయాలి. లేతగా ఉంటే అలాగే వేసుకోవాలండి. వేసుకొని ఉప్పు పసుపు వేసిన వాటర్లో కాకరకాయలను అన్నీ ఇలానే వేసుకోవాలండి. కట్ చేసి సీడ్స్ తీసేసి వేసుకోవాలి. ముదిరిన సీడ్స్ ఉంటే తీసేయాలి, అంతే అండి. వాటర్లో వేసిన తర్వాత 10 నిమిషాలు నానబెట్టి పెట్టాలండి. మూత పెట్టి 10 నిమిషాల తర్వాత తీసి జల్లిలోకి వేసుకోవాలి. వాటర్ మొత్తం కారిపోవాలండి. కాకరకాయలు అయితే హాఫ్ కేజీ అండి. ఈ కాకరకాయలు అయితే చిన్న కాకరకాయలు అయితేనేమో 2 ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ఉప్పు పసుపు వేసిన వాటర్లో వేసుకోవాలి. పెద్దగా కాకరకాయలు ఉంటే 3 ముక్కలు చేసుకోవాలండి. చేసుకొని ఇలా కట్ చేసుకొని సీడ్స్ అయితే తీసేయాలి. తీసేసి ఉప్పు పసుపు వేసిన వాటర్లో వేసుకోవాలండి. మొత్తం కాకరకాయలను ఇలాగే కట్ చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. నూనె పోసుకోవాలండి. వేడిన తర్వాత కాకరకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. నూనె అయితే ఎక్కువ పోసుకోవద్దండి, తక్కువ నూనె పోసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయ కర్రీకి ఎంత నూనె అవసరం పడుతుందో అంతే పోసుకోవాలండి. పోసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కాకరకాయలన్నింటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వేరే గిన్నెలోకి అయితే వేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై కావాలండి కాకరకాయలు. ఇలా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇలా మొత్తం కాకరకాయలు ఇలాగనే ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలు ఇలా ఫ్రై కావడానికి టైం అయితే ఎక్కువే పడుతుందండి. స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని 1 టేబుల్ స్పూను పల్లీలను అయితే ఇలా వేయించుకోవాలండి. వేయించుకొని వేరే గిన్నెలోకి వేసుకోవాలి. వేగిన తర్వాత నువ్వులు 4 టేబుల్ స్పూన్లు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ల ధనియాలు ఇలా వేయించుకోవాలండి. మంచిగా వేగిన తర్వాత తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలి. కాకరకాయ గ్రేవీ కర్రీ చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఇలా వేగిన తర్వాత వేరే గిన్నెలోకి వేసి చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఉప్పు కారము వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలండి. ఇలా మిక్సీ అయిన తర్వాత వేరే గిన్నెలోకి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కొద్దిగా కారపొడి వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఇలా స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. కాకరకాయలు ఫ్రై చేసిన నూనె ఉంటుంది కదా, ఆ నూనెలో పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డల పేస్ట్ను వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఇలా దంచుకోవాలి. దంచుకొని వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇలా వేసుకుంటే పసుపు వేసుకోవాలండి. కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి.
పల్లీలు, ధనియాలు, జీలకర్ర, కారము వేసుకున్న పొడిని వేసుకోవాలండి. మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పొడిని వేసి కలుపుకోవాలి. 2 నిమిషాలు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కాకరకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. చింతపండును వేసుకోవాలండి. కొద్దిగా పులుసు తీసి పెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టి పెట్టుకోవాలి. 10 నిమిషాలు నానబెట్టిన తర్వాత పులుసు తీసి పెట్టుకోవాలండి. ఉప్పు వేసి కాకరకాయ ముక్కలకు కారము పట్టేంత వరకు మూత పెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసును అయితే ఇలా తీసి పెట్టుకోవాలండి. చింతపండు నానబెట్టి ఇలా పులుసు తీసి పెట్టుకోవాలి. పులుసు పోసుకోవాలండి. వాటరు పోసుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఉప్పు కారం సరిపోకపోతే వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఇలా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే వాటర్ అయితే ఎక్కువ పోసుకోవాలండి. ఎక్కువ పోసి పెట్టుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత బెల్లము వేసుకోవాలండి. బెల్లం వేసుకుంటే కాకరకాయ గ్రేవీ కర్రీకి టేస్ట్ అనేది వస్తుందండి. ఇలా బెల్లం వేసుకొని కలుపుకోవాలి. మళ్ళీ బెల్లం వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలండి. 2 నిమిషాల తర్వాత కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలండి. ఏదన్నా తక్కువ ఉంటే వేసుకోవాలండి. ఉప్పు కానీ కారం కానీ వేసుకొని కలుపుకోవాలి. మూత పెడుతూ తీస్తూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి. ఈ గ్రేవీ అనేది కొంచెం దగ్గరికి రావాలండి. దగ్గరికి వస్తే కాకరకాయ గ్రేవీ కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టుకోవాలండి. గ్రేవీ కర్రీ కొద్దిగా దగ్గరికి వచ్చేంత వరకు మూత పెట్టుకోవాలండి. ఒక 3 నిమిషాలు మూత పెట్టుకోవాలి. 3 నిమిషాల తర్వాత ఇలా గ్రేవీ అనేది దగ్గరికి వస్తుందండి. కాకరకాయ గ్రేవీ కర్రీ ఇలా వచ్చిన తర్వాత ధనియాల పౌడరు వేసుకోవాలి. కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతే అండి కాకరకాయ గ్రేవీ కర్రీ. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. కాకరకాయ గ్రేవీ కర్రీ అన్నంలో అయినా చపాతీలో అయినా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 5 డేస్ వరకు ఉంటుందండి. బయట పెట్టుకుంటే 3 డేస్ వరకు ఉంటుంది. పులుపు వేసినాం కాబట్టి పాడవదండి కాకరకాయ గ్రేవీ కర్రీ అయితే. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ గ్రేవీ కర్రీ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.